హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హర్రర్ రోడ్ చూపిస్తున్నాం మీకు. మామూలు హర్రర్ రోడ్ కాదు ఇది, అసలు డ్రైవింగే టూ హార్డ్గా ఉంది ఇక్కడ. గృహల్లోకి వెళ్తున్నాం అండి మనం. సో రైతు యొక్క ఇంట్రెస్ట్ బట్టి మనకు చాలాసార్లు ఫోన్ చేశాడు రైతు. సో అందువల్ల మనం ఈరోజు ఫీల్డ్కి ఇంత హార్డ్ ఏరియా అయినా సరే మనం వెళ్ళడం జరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు మనం దిబ్బలపాలెం విలేజ్, రోలుగుంట మండలం, అనకాపల్లి జిల్లాకి మన సర్వేకి వచ్చాము. అన్న శ్రీనివాసరావు గారు ఈయనకున్న ల్యాండ్లో మనకి ఈరోజు సర్వేకి రావడం జరిగింది. వచ్చేటప్పుడు మాత్రం రోడ్డు ఉందండి. ఆ రోడ్డు హైవే రోడ్డు, అసలు మామూలు రోడ్డు కాదు, టూ హర్రర్ రోడ్డు అండి. చాలా లాంగ్ లోపలికి, చాలా హార్డ్గా వచ్చాము. మీరే చూసారు కదా కారు ఏ విధంగా వచ్చిందో. సో ఇప్పుడు ఈ ల్యాండ్లో మనకు రాగానే ఇక్కడ ఉన్న ల్యాండ్ ఏంటంటే మొత్తం కొండ అండి. ఈ కొండని అన్న చైనా వాళ్ళు వ్యవసాయం చేస్తారు చూడండి, step by step, step by step అలాగే వ్యవసాయం చేయడానికి ప్లాన్ చేసుకున్నాడు అన్న. నిజంగా నీ ఆలోచన చాలా మంచి ఆలోచన ఇదంతా. ఎందుకంటే పల్లపుల ల్యాండ్లోనే వ్యవసాయాలు చేయట్లేదు ఇప్పుడు ఎవరు కూడా. సో ఇలాంటి మెట్టి ప్రదేశంలో కూడా నువ్వు వ్యవసాయం చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు. నిజంగా నీ ఇంట్రెస్ట్ చాలా thank you. But ఏంటంటే చూడండి, ఇదంతా మామూలు step by step, step by step cut చేశారు అన్న మొత్తం అంతా ల్యాండ్ మొత్తాన్ని.
Thank you అండి.
సో దీన్ని మళ్ళీ గ్రౌండ్ వాటర్ మన సర్వేకి వచ్చాము. గ్రౌండ్ వాటర్ ఫీజిబిలిటీ బాగా వస్తే ఇంకా మంచిగా మీకు వ్యవసాయం చేయడానికి నాకు మీరు సాయం చేస్తారు సార్ అని చెప్పడం జరిగింది. సో దీని మీద ఎఫెక్ట్ బాగా పెడదాం మనం, బాగా పెట్టి దీని మీద గ్రౌండ్ వాటర్ అవైలబిలిటీ బాగా వచ్చేటట్టు మనం ట్రై చేద్దాం. ఇప్పుడు అన్న ఆయన మాటల్లోనే ఒకసారి విందాం అన్న యొక్క ఇంట్రెస్ట్ ఏంటి అనేది. అన్న నువ్వేంటి నీ వ్యవసాయం ఆలోచన ఏంటి నీకు ఒకసారి చెప్పన్న మా వాళ్ళకి.
నమస్కారం అండి. మాది రోలుగుంట మండలం, అనకాపల్లి జిల్లా, దిబ్బలపాలెం గ్రామం. నాకు ఎప్పటి నుంచో భూమి అది లేదు కాబట్టి తొలిసారిగా నేను భూమి కొనుక్కోవడం వల్ల ఈ భూమి అంతలాగా నా టేస్ట్కి తగ్గట్టుగా ఇలా తయారు చేసుకోవడం జరిగింది. ఏం చేసినా వ్యవసాయానికి నీరు అనేది లేకపోతే బాగోదు కాబట్టి మా ఫ్యామిలీలో ఒక అతను ఉన్నాడు. అతను సార్ నెంబర్ ఇచ్చారు, జియాలజిస్ట్ గారి నెంబరు. ఆయన కాంటాక్ట్ చేయడం వల్ల ఆయన వారం రోజుల నుంచి బిజీగా ఉన్నారు. ఆయన ఈ రోజుకల్లా మన అపాయింట్మెంట్ మనకు దొరికింది. ఈ రోజు వచ్చి మరి ఆయన ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నారు. మరి ఎక్కడ ఉందో చెప్తే మనం బోరు కొట్టించుకొని ఏదో మన కళ మనం సాకారం చేసుకోవడానికి బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
ఓకే అండి, ఇప్పుడు గ్రౌండ్ వాటర్ సర్వే స్టార్ట్ చేద్దాము.
నమస్కారం.
సో స్టార్ట్ చేసిన తర్వాత మనకు మంచి పాయింట్ రావాలని ఆశిద్దాం, ఎందుకంటే అన్న యొక్క కష్టానికి ప్రతిఫలం దొరకాలి మనకు ఖచ్చితంగా. సో గ్రౌండ్ వాటర్ సర్వే చేసిన తర్వాత ఫర్దర్ దీని డేటా మొత్తం.
ఆల్రెడీ సర్వే చేయడం జరిగిందండి. ఈ ఏరియా వచ్చేటి వెదడ కొండలైట్ అండి. బెటర్ పాయింట్ మేము చూస్తామండి. మొత్తం ఒక 3 పాయింట్లు ఇక్కడ 3 పాయింట్లు మనం రికమెండ్ చేయడం జరిగింది. ఈ 3 పాయింట్లు మీకు ఎంత డెప్త్ కొట్టాలి, ఎంత కేసింగ్ వేయాలి, ఎంత వాటర్ వస్తుందని వస్తాము. ఆ రిగ్ టైప్ కూడా మీకు రికమెండ్ చేస్తామండి. దాన్ని బట్టి మీరు మూవ్ అవుతారు. కానీ మేము ఇంటర్ప్రిట్ చేసిన వచ్చిన వాటర్ వస్తుంది, వచ్చిన వాటర్ ఇక్కడ పడిన ఈ డేటా బట్టి వచ్చిన దాన్ని బట్టి మేము ఇవ్వగలం. అంతేగాని మనం ఓవర్గా మనం మీరు కింద కింద వెళ్దామంటే మనం ఏదో మ్యాక్సిమం 500 అడుగుల దాకా చెక్ చేస్తాం మనం.
వాటర్ ఉందంటే వెళ్ళినా పర్లేదన్న.
ఇప్పుడు లేయర్స్ అనేవి ఉంటాయి ఇక్కడ. ఆ లేయర్స్ వరకు డ్రై లేయర్స్ ఉన్నాయా లేకపోతే ఫ్రాక్చర్ లేయర్స్ ఉన్నాయా అని చూస్తాం మనం ఇంటర్ప్రిటేషన్ చేసిన తర్వాత. దాన్ని బట్టి మీరు మూవ్ అవుతారు. కానీ అది ఎంత డెప్త్ కొట్టాలో, ఎంత కేసింగ్ చేయాలో, ఎంత వాటర్ వస్తుందో అంత ఇస్తాం మీకు. ఫర్దర్గా వెళ్ళాలంటే ఎదురు కానీ అంటే ఓవర్గా వెళ్ళిపోయినా వాటర్ వచ్చేదని అపోహ, అంతే తప్ప లేని దానికి మనం వెళ్ళలేము ఇంకా. కాబట్టి మేము ఇస్తామండి, దాన్ని బట్టి మీరు మూవ్ అవుతారు. కానీ
చాలా ధన్యవాదాలండి. మా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. అలాగే మీ ఊర్లో ఉన్న వాట్సాప్ గ్రూపుల్లో మా వీడియోస్ షేర్ చేసి మీకు తెలియకుండానే ఎవరికైతే మా నీడ్ ఉంటుందో వాళ్ళకి మీరు హెల్ప్ చేసే వాళ్ళు అవుతారని కోరుకుంటున్నాం. తప్పకుండా ఆంధ్ర జియాలజిస్టులు అనే ఛానల్ మీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందరినీ మమ్మల్ని ఆదరిస్తారని మరొకసారి వేడుకుంటున్నామండి. Bye, thank you, bye bye, good evening. జై భారత్, జై కిసాన్.
జై భారత్, జై కిసాన్.